వేదం ఒప్పుకునే తంత్రాలు తీసుకుని పురాణంలో పెట్టాడు. ఎవరు? వ్యాసదేవుడు. శ్రీ విద్యాతంత్రం కానీ, విష్ణు ఉపాసన కానీ, శివోపాసన కానీ వేద సమ్మతమైన విధంగా తీసుకున్నాడు. అలాగ పురాణములు వేద సమ్మతమైన ఈ తంత్రాలు తీసుకున్నాయి. వేద సమ్మతం కాని తంత్రభాగాలు తంత్రశాస్త్రంలో కనబడినా మనం స్వీకరించరాదు, ఇది గుర్తుపెట్టుకోండి. వేద సమ్మతం కాని తంత్రాన్ని వామాచారం అంటారు. వేద సమ్మతమైన తంత్రభాగాన్ని దక్షిణాచారము, సమయాచారము అని అంటారు. మళ్ళీ వ్యాసుడు ఎంత పని చేశాడో అంత పని చేసిన మహానుభావుడు శంకర భగవత్పాదులు వారు. ఆయన కూడా అటు వేదాంతాన్ని అంత ప్రతిష్ఠించారు. ఈ వేద తంత్ర సమన్వయం అంత చేసినటువంటి మహానుభావుడు. అందుకే శ్రీ విద్యా తంత్రాన్ని ఆయన వేద సమ్మతంగా దక్షిణాచార సంప్రదాయంలో ఆయన ఉద్ధరించారు. ఆయన పరమ గురువులైన గౌడపాదాచార్యుల వారు అదే పని చేశారు. ఇది మనం తెలుసుకోవాల్సిన అంశములు. అలాగే వేద సమ్మతమైన తంత్ర సాధనలు కొన్ని అధ్యాయాల్లో ఉంటాయి ఇందులో. అవి నేను మీకు సభలో ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తా. అది మీరు అవిగ్రహించి జీవితంలో అమలుపరుచుకున్నా జీవితం బాగుపడే సాధనలు ఉన్నాయి. వాటిని క్లుప్తంగా చెప్తాను నేను. అవి కొన్ని అధ్యాయాలు రాశాడు. ఈ తంత్రానికి సంబంధించిన విషయములు కొన్ని కనిపిస్తాయి. దాని తర్వాత కనబడుతున్నటువంటి విషయములు మన సాధనకు పనికొచ్చే సాలగ్రామాలు, లింగములు, ఆలయములు ఎలా నిర్మించాలి, యజ్ఞశాలలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా టెక్నికల్ డీటెయిల్స్. పురాణాల్లో టెక్నికల్ డీటెయిల్స్ గురించి ఎక్కువ చెప్పే పురాణాలు రెండు కనబడతాయి, అగ్ని పురాణం, గరుడ పురాణం. మీరు అగ్ని పురాణం కానీ చెప్తే వింటూ ఉన్నంతసేపు చక్కగా నిద్రపోవచ్చు. ఎందుకంటే అన్ని టెక్నికల్గా చెప్తాడు అక్కడ. ఆలయం కొలతలు ఎలా ఉండాలి, ఇలాంటి మనకి ఆగమానికి సంబంధించిన విషయములు, యజ్ఞశాలకు సంబంధించిన విషయములు, ప్రాసాదం అంటే గోపురములు ఇత్యాది నిర్మాణ విషయములు, ప్రతిమా శాస్త్రము, ఇలా రకరకాల విజ్ఞానములు మన సైన్సెస్ అన్నీ అందులో చెప్పబడతాయి. అవి గరుడ పురాణంలో కూడా చెప్పబడుతున్నాయి. ఇవి నేను ఎక్కువ వివరంగా చెప్పనెలాగు ఉన్నదని మాత్రం చెప్తున్నాను ఇక్కడ. దాని తర్వాత భువనకోశ వర్ణన. భువనకోశం, భువనకోశం అంటే ఈ భువనములన్నీ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ లోకములు ఏ ఏ విధంగా పెట్టబడి ఉన్నాయి, అందులో భూమి ఎలా ఉన్నది, ఈ భూమి యందు ఎన్ని ద్వీపములు ఉన్నాయి, ఎన్ని ఖండములు ఉన్నాయి, అందులో ఏ ఏ ద్వీపముల్లో ఏ ఏ ప్రత్యేకత ఉంది, అందులో భరతవర్షానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి, భారతదేశం యొక్క ప్రత్యేకత భాగవతంలో కూడా మరింత విస్తారంగా గరుడ పురాణం చెప్పింది. దాని తర్వాత జ్యోతిష్ శాస్త్రం, సాముద్రిక శాస్త్రం, దీని గురించి కొన్ని చాప్టర్స్ ఉన్నాయి. అవి మీరు చదివితే మీకు మీరే తెలుసుకోవచ్చు. అసలు ఏ మానవుడు ఏ రకమైన లక్షణానికి చెందినవాడో సాముద్రిక శాస్త్ర ప్రకారంగా చెప్పవచ్చు. వాడి యొక్క ముఖ లక్షణాలు, వాడి నుదురు లక్షణాలు, వాడి జుట్టు లక్షణాలు, వాడి యొక్క పెదవులు, వాడి యొక్క కాళ్ళు, ప్రతి అవయవం ఎలా ఉంటే వాడి యొక్క జీవితం ఎలా ఉంటుంది అనే సాముద్రిక శాస్త్రం కూడా మనకుంది. ఇప్పుడు దానిలో మనం పోగొట్టుకున్నది ఎక్కువ, మిగుల్చుకున్నది తక్కువ, మిగుల్చుకున్న దాన్ని పట్టుకుని గొడవలు చేసేది ఇంకా ఎక్కువ. కానీ ఆ సాముద్రిక శాస్త్ర విషయాలు ఇందులో ఉన్నాయండి, ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆ శరీర లక్షణం బట్టి ఆ జీవుడు ఉంటే చెప్పచ్చు మనం, వీడు అవతార పురుషుడా, సిద్ధ పురుషుడా, కారణ జన్మడా, మామూలు వాడా, వీడు ఆయువెంత, వీడు ఆలోచనలు ఎలాంటివి, వీడు ఈ జీవితంలో ఎంత మేరకు సాధించగలడు, వీడు పరలోకానికి వెళ్ళగలిగే, ఉత్తమ లోకాలకు వెళ్ళగలిగే స్థితి ఉందా, అధోలోకాలకు వెళ్ళగలిగే స్థితి ఉందా, వీడికి ఏ ఏ రోగాలు వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పచ్చు సాముద్రిక శాస్త్రాన్ని. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం, ఈ రెండు శాస్త్రాల గురించి డీటెయిల్డ్గా కొన్ని అధ్యాయాలు చెప్పాడు. ఇది కూడా ఇందులో ఉన్న సబ్జెక్టు, నేను చెప్పని సబ్జెక్టు, ఇందులో చెప్పబోని సబ్జెక్ట్ ఇది. దాని తర్వాత రత్నశాస్త్రం, ఆశ్చర్యపోతారు రకరకాల రత్నాల గురించి. ఈ రోజుల్లో దాన్ని పట్టుకుని అనేక రకాల వ్యాపారాలు చేసేవారు ఉన్నారు. ప్రస్తుతం భారతీయులు అన్ని ప్రాచీన విద్యల్ని వ్యాపారంలోకి దించి దాని అసలు విలువని దెబ్బతీసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కడో ఒకరిద్దరు అసలు శాస్త్రవేత్తలు దొరుకుతారు, కానీ కాని వాళ్ళే ఎక్కువ కనబడతారు. ఇలాంటి వాళ్ళని పట్టుకుని శాస్త్రాన్ని మాత్రం అవమానించరాదు. కొందరు నకిలీ సర్టిఫికేట్తో నకిలీ వైద్యం చేస్తున్నారని వైద్య శాస్త్రాన్ని అవమానించకూడదు కదా, అలాగే ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కనుకనే రత్నశాస్త్రం దాని గురించి పెద్ద గ్రంథమే ఉంది. ఇందులో ఒక్కొక్క రత్నాన్ని ఎలా పరీక్షించాలి, ఏ రత్నం ఏ జాతికి చెందినది, ఇవి నవరత్నాలే కాదు మనకు తెలియని మరికొన్ని రత్నాలు కూడా చెప్పాడు. అందులో చేర్చి చెప్పినది రుద్రాక్ష మొదలైన వాటి గురించి కూడా వివరించారు. రుద్రాక్ష రత్నం కిందే చెప్పాడు ఇక్కడ మహానుభావుడు, దాన్ని ఒక బీజం కింద మాత్రమే కాకుండా. ఇది కాకుండా తీర్థ మహిమ, ఇది చాలా విశేషంగా చెప్పాడు. ఏ ఏ తీర్థములు ఏ ఏ వేటి వేటి కోసం కేటాయించబడి ఉన్నాయి, క్షేత్రముల యొక్క మహిమ ఏమిటి, ఇలాంటి తీర్థ మహిమలు, గంగాది తీర్థ మహిమలు, అవి శ్రవణం చేసినంత మాత్రాన తీర్థస్నాన ఫలములు లభిస్తాయట. కనుకనే ఖర్చు లేకుండానే స్నాన ఫలం పొందొచ్చు కనుక అవి అక్కడక్కడే చెప్తాను. నేను చెప్పబోయేదేమిటి, చెప్పకుండా వదిలేసేదేమిటి కూడా మీకు చెప్తాను. అలాగే శ్రాద్ధ కర్మల యొక్క విధానం, శ్రాద్ధ కర్మల ఫలితం, పితృదేవతలు ఎవరు, మనం అనుకుంటున్నది వేరు, శాస్త్రంలో ఉన్నది వేరు. పితృదేవతల ఆరాధన ఎంత అవసరం మనకి. మనం ఏంటంటే మనకు అనిపిస్తున్న శరీరాల గురించి ఆలోచిస్తూ ఉంటాం, ఈ శరీరం నుంచి వచ్చిన శరీరాల గురించి ఆలోచిస్తూ ఉంటాం. నా బిడ్డలు బాగుంటే చాలు, నా మనవలు బాగుంటే చాలని. అంతేగాని నువ్వు ఎవరి నుంచి బిడ్డగా వచ్చేవో అక్కర్లేదు, అంతే కదండి. తన బిడ్డని ప్రేమించినంత గొప్పగా ఈ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారా? ఆలోచించండి, ఆలోచిస్తే తెలుస్తుంది. కానీ వీళ్ళు ఏ తల్లిదండ్రులకి ఏ ప్రేమను చూపించడం లేదో అదే ప్రేమను తమ పిల్లల నుంచి ఆశిస్తున్నారు. అంటే మేం చెడిపోయినా మా పిల్లలు చెడిపోరని నమ్మకమా? ఆలోచించుకోండి. అసలు ఏమిటి అసలు ఈ తల్లిదండ్రులకి పిల్లలకి బంధం ఏమిటి? ఈ జీవుడు ఆ కడుపులోనే ఎందుకు పుట్టాలి? ఈ బంధం కడుపు నుంచి బయటపడినంత మాత్రాన పోతుందా, లేదా ఆ తల్లిదండ్రులు పోయిన తర్వాత పోతుందా? ఏ బంధం వల్ల పుట్టారు ఆ బంధం ఈ జీవుడికి ఎంతకాలం వాళ్ళతో ఉంటుంది? ఆ లెక్క కట్టగలిగి అసలు ఈ శరీరముకు సంబంధించని జీవుడు, శరీరంతో బద్ధుడైన జీవుడు వీడేమిటి, వీటి గురించి తెలుసుకోకుండా తోలనాడడం తప్ప లేదా అండి? తెలుసుకోవాలి కదా. తెలియజేసే శాస్త్రం ఒకటి ఉంది, అది చెప్తాడు. అందులో పితరులంటే ఏమిటి, వాళ్ళ అనుగ్రహం పొందకపోతే ఏమవుతాం, ఉపాయములు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే శాస్త్రపరమైన కర్మలు ఆచరించలేని ఈ కాలంలో మనం పితరుల కృప ఎలా పొందాలి, దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన కథలు, ఘట్టాలు, చక్కచక్కటి విషయాలు చాలా అద్భుతంగా చెప్తాడు. అది కూడా మనం చెప్పుకుంటాం.